కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.
కావలి MLAనివాసం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశ కార్యక్రమాన్ని నిర్వహించిన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా
ఈ ఆత్మీయ సమావేశాన్ని ప్రారంభించుకుందాం. కృష్ణారెడ్డి అన్న, ప్రసాద్ రెడ్డి అందరు కూర్చోవాలి. ఈరోజు ఈ పట్టణ ఆత్మీయ సమావేశం శాసనసభ్యులు తన మనసులో ఉన్నటువంటి మాటను మీతో పంచుకోవాలని, మీ ఆత్మీయతను పెంపొందించుకోవాలని.
నమ్మద్దు. మనం ఎందుకు ఎక్కువ కౌంటర్ చేయలేకపోతున్నాం? వాడు రాసిందే రాస్తున్నారు. పేపర్ ఓపెన్ చేస్తే అదొక అవతల పార్టీ కరపత్రం మాదిరిగా ఉంది, కానీ అదొక న్యూస్ పేపర్ మాదిరిగా ఉండడం లేదు. నాకు కూడా ఏందబ్బా అంత అనుభవం కలిగినటువంటి మహామహులే ఇన్ని సంవత్సరాలు పార్టీ పత్రికని ఒక మంచి పత్రిక నడిపిన వాళ్ళు ఈ విధంగా ఇట్లా పార్టీలకి కరపత్రాలు అయిపోయినాయని బాధేస్తూ ఉంటుంది. నేను వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోవాలి, మీకు తెచ్చుకోండి. కాబట్టి మీరందరూ కూడా దాన్ని ఇమీడియట్గా ఖండించేటువంటి స్థాయిలో మనం కూడా ఉండాలా. దాన్ని వాస్తవాలతో ఖండించాలా. ఊరికైతే ఖండించడం అంటే ఖండించడం కాదు, వాస్తవాలతో ఖండించేటువంటి స్థాయి మనం నాలెడ్జ్ కూడా మనం పెంపొందించుకోవాలి. లేకపోతే వాడు చెప్పింది పాత రోజులు అంటున్నాడు, 100 సార్లు హిట్లర్ యుద్ధం చేసేటప్పుడు రెండో ప్రపంచ యుద్ధం అబద్ధాలు చెప్పించేవాడు. ఆ దేశాన్ని జయించేశాను, పక్క దేశానికి వెళ్ళిపోతున్నాను, ఆ దేశాన్ని కూడా ఎల్లుండి రాత్రికి కొట్టేస్తున్నాం, ఇట్లా చెప్పుకుంటా పోయేది. గోబల్ ప్రచారం అంటారు దాన్ని. నిజమే కావాలా, జపాన్ ఓడిపోయింది, తర్వాత చైనా ఓడిపోతుంది, ఇట్లా భయపడి సరెండర్ అయిపోయేవాడు. గోబల్ ప్రచారం అంటారు దాన్ని. కాబట్టి 100 సార్లు ఈ పత్రికలు రాసిందే రాసి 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 ఈరోజు మసిపూసి మేరడిగా చేసే విధంగా కొంతమంది తటస్థంగా ఉండేవాడని మనం మారం. ఈ తటస్థంగా ఉండేవాడు ఏంటంటే కొంచెం మాయలో పడిపోతారు. ఆ మాయలో పడకుండా చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనందరికీ కూడా మీరు గమనించాలి. వాడు రాసేదాన్ని అవాస్తవాలని మనందరికీ కూడా తెలుసు, కానీ మనం చూసి సంతోషపడకూడదు. దాన్ని ఇమ్మీడియట్ ఖండించేటువంటి పరిస్థితి మన పార్టీ కేడర్లో ఉండాలి. అందువల్లే పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా లేనటువంటి ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదు. కాబట్టి ఈరోజు మీరు ఎక్కువ పాత్ర వహించాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, ఇక నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారి ఇంటికి కాకుండా వాళ్ళ వాళ్ళ వార్డులో వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో పార్టీ విజయం కోసం పనిచేస్తున్నారా మేము కూడా గమనిస్తూ ఉంటాం. నేను కూడా వస్తాను. కావలి టౌన్లో కూడా నేను గతంలో తిరిగి నా పార్టీ నేను తిరుగుతాను, ఆయన పార్టీ కొన్ని అంటే లేకుండా ఎవరికి టైం లేదు కాబట్టి. అంటే అందరూ కూడా నేను ఒంటరికి వచ్చిన ఎమ్మెల్యే లేకుండా ఎందుకు వచ్చాడు అనుకోవాలి, ఆయన బిఎంఆర్ లేకుండా ఎందుకు వచ్చాడు. మన దేనంతా పార్టీ గెలిపించుకోవడమే. కాబట్టి ఎవరికి తోసిన విధానంలో వాళ్ళు పార్టీ బలోపేతానికి అల్టిమేట్ గా విజయానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఈ రోజు ఎంతైనా ఉందని తెలుసు. తర్వాత మన మధ్యలో ఏమైనా వివాదాలు ఉన్నాయా, విభేదాలు ఉన్నాయా, ఎలక్షన్ తర్వాత గెలిచిపోయిన తర్వాత అప్పుడు కావచ్చు పంచాయతీలు పెట్టుకుందాం. అప్పుడు పంచాయతీలు వద్దు, ఇప్పుడు పంచాయతీలు చేసుకుంటే పార్టీ డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి తర్వాత డ్యామేజ్ పంచాయతీ పెట్టుకుంటాం. ఎలక్షన్ తర్వాత జగనన్న మళ్ళీ అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకున్న తర్వాత అప్పుడు పంచాయతీ పెట్టుకున్నాం. రేపు ఎక్కువ మంది కూడా ఆయన ఇందాక ఎవరో మన గంగులు తెలుసు నాతో ఉండాడు కదా అప్పుడు. కాబట్టి ఆయన చెప్పినట్టుగా ఇంకా మంచి ఉన్నత స్థానం వస్తే ఇంకా కూడా ఆయన ఎక్కువ మంచి కార్యకర్తలకి న్యాయం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో తమ్ముడు ఇప్పుడే వచ్చినట్టున్నాడు కొండూరు అనిల్ బాబు. అంటే అందరం కూడా ఈ రేపు పార్టీ విజయానికి కృషి చేస్తాం తెలియదు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన పార్టీ కార్యకర్తలకి, అందరు కార్యకర్తలు నో లీడర్స్, లీడర్లు అనొద్దు, అందరూ కార్యకర్తలు మేడం, మాతో సహా అందరం కార్యకర్తలు మేడం. మళ్ళీ ఇక్కడ తేడా ఏం లేదు అని మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, నేను మాట్లాడిన దాంట్లో మీకేమన్నా కొంతమందికి ఏమన్నా ఏదైనా ఇబ్బందికరమైన అనిపిస్తే దయవుంచి క్షమించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభ కృషి చేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ పార్టీలో గతంలో పార్టీలో కంటే ఈ పార్టీలో నాకున్నటువంటి స్వేచ్ఛ కానీ నాకున్నటువంటి ఆనందం అనుభూతి కానీ గతంలో లేదు నాకు. నన్ను ఎవరు అంటా ఉంటారు అక్కడ ఒకే పవర్ సెంట్రల్ పవర్ ఏం లేదు. నేను ఎంతో స్వేచ్ఛగా మా ఢిల్లీలో కానీ మీరు ఏం చేస్తారు మీరే చేయండి అయ్యా, మీరు ఈ వర్గాల వారికి అభివృద్ధి చేయమన్నప్పుడు మేము నిలబడి రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ మా నాయకుడు విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము చేస్తా ఉన్నాం. బీసీల రక్షణ చట్టం బీసీలకి ఇది పెట్టాం, రిజర్వేషన్ బిల్లు రావాలని. మహిళా రిజర్వేషన్ బిల్లులో మేము అందరం ఓటేసాం. మహిళా రిజర్వేషన్ నీకు ఇప్పుడు 1/3 2029లో అది కూడా అడిగారు. 2029 దాకా ఎందుకు ఆపుతావు చెప్పండి, 2024లో మహిళల్ని మూడో వంతు చట్టసభలోకి ఎందుకు పంపించుకుంటే దానికి సమాధానం లేదు వాళ్ళ దగ్గర. అవతల 29 తర్వాత 2034లో మీకు 50% వస్తుంది. వేసింది మహిళలు.
కాబట్టి రాబోయే రోజుల్లో మీ వెనక మేము జెండాలు మోస్తాం, దానికి కూడా గర్వపడతాం, గర్వంగా చెప్పుకుంటాం. ఎప్పుడు గౌరవం కలగజేసినటువంటి స్థానిక సంస్థలు 50% కన్నా వర్క్లో ఎప్పుడు ఇచ్చి ఉండదు. ఏ పార్టీ కూడా పనుల్లో 50% రిజర్వేషన్ మహిళలకు ఇచ్చి ఉండరు. మహిళలకి పనుల్లో కూడా నామినేటెడ్ పనుల్లో కూడా మహిళలకు ఇవ్వాలని చెప్పి చట్టం చేశారు. మళ్ళీ వదిలి నోటి మాటగా చెప్పడం కాదు, ఏదో పాదయాత్ర చెప్పాను వదిలేయకుండా తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత చట్టం చేశారు. చట్టం చేయడంతో పాటు ఈ వాలంటీర్లు వాటిలో 50% మీకే ఇచ్చారు. కాబట్టి తిరగబడదు, ఇంకా తిరగబడాల్సింది ఇంకా చాలా ఉంది. చాలా సంతోషం. ఇప్పుడు ఒకటి చెప్తా, చైనాలో వాళ్ళకి భాగస్వామ్యం ఇచ్చారు. చైనాలో మనకంటే జనాభా ఎక్కువ ఉండే దేశం. వాళ్ళు కష్టపడ్డ ప్రారంభించిన తర్వాతే ప్రపంచం నెంబర్ 1 దేశం చైనా అయింది. ఈరోజు అమెరికా కాదు నాకు తెలిసి చైనా. కాబట్టి మహిళ అనుకుంటే ఏదైనా సాధిస్తుంది. కాబట్టి మీరు ఎక్కువ పాత్ర తీసుకోండి. మేమెట్టా మా పాత్ర మేము వహిస్తాం. మీరు ఎక్కువగా మీరు చొరవ తీసుకోవాలా, ఈ 2 నెలలు ఇంటింటికి పోవాలా, అందరూ మెప్పించి గడ్డం పట్టుకుంటారో ఇంకోటి ముక్కు పట్టుకుంటారో చెవు పట్టుకుంటారో మీ ఇష్టం. కాబట్టి మనకి మన ఓటర్గా మార్చుకోవాలి, మనం తటస్థంగా ఉండేవాళ్ళందరినీ కూడా అని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటూ నమస్కారంతో సెలవు. జై జగన్, జై జగన్, జై జై జగన్. Thank you.
Thank you అన్న. చాలా చక్కగా
వర్గాలు ఉంటాయి, కానీ పట్టణంలో అక్కడ వర్గాలు ఉన్నోళ్ళు అటు ఇటు కొంచెం మారుతుంటుంది, కానీ ఎక్కువ మార్పులు చేర్పులు చాలా నా రాజకీయ అనుభవంతో చెప్పేది. టౌన్లో మాత్రం ఏంటంటే అటువంటి వర్గాలు ఉండవు. కాబట్టి టౌన్లో ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి మనం కృషి చేసేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి టౌను రేపు విజయంలో చాలా కీలక పాత్ర వహిస్తుంది. కాబట్టి దయవుంచి మీరందరూ కూడా తన సొంత ఎలక్షన్ మాదిరిగా తీసుకోవాలని చెప్పి కూడా ఈ విషయాన్ని కూడా తెలియజేసుకుని నమస్కారం.
సిద్ధమా? సిద్ధమా? చేతి అందరూ ప్రతి ఒక్కరు చేతి.
స్వగ్రామం ఇసుకపల్లి కానీ ఈరోజు నేను చెప్తున్నాను, ఇసుకపల్లిలో మీకు కనీసం 2000 మెజార్టీ తీసుకొస్తాను. నేను చెప్తాను, వారు ఎక్కడ వద్దు, ఒక్క నా స్వగ్రామంలో కానీ 2000 కానీ నీకు మెజార్టీ లేకపోతే నేను రాజకీయాల నుంచి విరమించుకుంటాను. ఎందుకంటే నాకు తెలుసు. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ వార్డులో వాళ్ళు మీరు కూడా పంతం పెట్టాలి. ఇప్పుడు రెండు పార్టీలు కలిసిపోయినాయి, ఇంక వేరే పార్టీ అసలు లేదు నాకు తెలిసి. ఇప్పుడు ఎవరు నిన్నటిదాకా అసలు ఎవరు ఇప్పుడు కూడా ఇన్ఛార్జీలో ఉన్నారు కానీ క్యాండిడేట్ ఎవరు నాకు తెలియదు. నిన్న ఒక ఇన్ఛార్జి, ఇవాళ ఒక ఇన్ఛార్జ్, రేపు ఎవరు ఇన్ఛార్జ్ వస్తాడు మనకు తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఇది కరెక్ట్ టైము, మీరు జొరబడి మన పార్టీకి బ్రహ్మాండమైనటువంటి మద్దతు న్యూట్రల్ ఓటర్స్. మన పార్టీ వాళ్ళు ఎట్లా మన దగ్గర మనం మనం మాట్లాడుకునే వేస్తే మన పార్టీ వాడు మనతోనే ఉంటాడు. కాబట్టి మనం ఆకర్షించాల్సిన తటస్థమైనటువంటి ఓటర్ని. అవతల కరుడు కట్టినవాడు కొంతమంది, నేను వచ్చిన తర్వాత రానోడు కొంతమంది కరుడు కట్టినవాడు ఉంటారు. నేను కొంతమంది అప్రోచ్ కూడా కాలేకపోయాను. అప్రోచ్ అంటే తెలుగుదేశం నుంచి ఇక్కడ కొన్ని కొన్ని వాతావరణాల వల్ల నేను ఏంటంటే కొంచెం గట్టిగా ఉండలేకపోయాను కొన్ని సందర్భాల్లో. కానీ ఈరోజు వాతావరణం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎమ్మెల్యే గారు కొన్ని విషయాలు ఆయనే నిర్ణయం తీసుకోవాలా, ఏంటంటే ఆయన నిలబడే క్యాండిడేట్. నన్ను ఎవరన్నా ఏదైనా అడిగితే ఇది ఈయనుంటే ఎట్లుంటుంది, ఆయన ఉంటే ఎట్లుంటుంది, ఇంకో ఆయన లేకపోతే ఎట్లుంటుంది అంటే అది ఎమ్మెల్యే గారు నిర్ణయించుకోవాల్సినటువంటి విషయం. నేను క్యాండిడేట్ ఆయన, నేను కాదు క్యాండిడేట్, నువ్వు కాదు క్యాండిడేట్. కాబట్టి అది ఎమ్మెల్యే గారికి వదిలేద్దాం. ఎమ్మెల్యే గారు ఆయన అన్ని ఆలోచించి మీ
అనుక్షణం అండదండలుగా ఉంటూ ప్రతి ఒక్క కార్యక్రమానికి.
అందరికీ తెలుసు, అతి త్వరలో 2024 సంబంధించి ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతా ఉంది. దాని లోపల మనమంతా కూడా ఒక సర్వసభ్య సమావేశం కావలి పట్టణంలో పెట్టుకోవాలని, మీ అందరినీ కూడా కలుసుకోవాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల పేదలకి అనేక పథకాల ద్వారా మనం సంక్షేమ కార్యక్రమాలు అందించడంతో పాటు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి ఏ విధంగా చేసుకోవాలా అనే దానిలో భాగంగా ముఖ్యంగా మనం అనేక మంచి కార్యక్రమాలు కూడా చేయటం మనం అందరం కూడా చూసాం. ఏ గ్రామానికి పోయినా కూడా ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఈ 2 నెలలు కూడా మనం మన గౌరవ ముఖ్యమంత్రిని మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మనం ఏ విధంగా పనిచేయాలి, ఏ విధంగా మన పార్టీని మంచి మెజార్టీతోటి గెలిపించాలి, ఏ విధంగా మనం ముందుకు పోవాలి, జగనన్న తలపెట్టిన ఈ యుద్ధంలో మనమంతా కూడా సిద్ధమై ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క జెండాని కావలి నియోజకవర్గంలో రెపరెపలాడించేదానికి మనం ఏ విధంగా ముందుకు పోవాలనేది ముఖ్య ఉద్దేశం. అందుకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కూడా మనం తెలియజేస్తున్నాం.
ఈరోజు మనం చూస్తా ఉన్నాం, 4.5 సంవత్సరం ఎక్కడ కూడా ప్రతిపక్షాలు ప్రజల్లో లేకుండా ఏమైపోయినాయో అని మనం అందరం మనతో పాటు ప్రజలంతా కూడా అనుకుంటా ఉన్నారు. కానీ ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయంటే వారు ఏ విధంగా కరుగుగా ఉన్న పాములాగా ఎలుకలాగా బయటకు వస్తున్నారో మీరంతా కూడా చూస్తూ ఉన్నారు. లేనిపోని అభాండాలు ఏ విధంగా మన మీద మన పార్టీ మీద వేస్తున్నారో కూడా మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. వాటిని తిప్పికొట్టాల్సిన పరిస్థితి ఈరోజు మనందరి మీద ఉంది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఏ విధంగా పేద ప్రజల్ని మోసం చేశాడో ప్రజలకు తెలియజేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి 2 నెలలు ఒక ఎత్తు, గడిచిన 4 సంవత్సరాల 10 నెలలు ఒక ఎత్తు. కాబట్టి 2 నెలలు మనం అంతా కూడా బాగా కష్టపడాల్సిన పరిస్థితి ఉంది. మన కావలి నియోజకవర్గంలో తప్పకుండా మనం అంతా కూడా కలిసికట్టుగా పని చేయాలి. తప్పకుండా కావలి నియోజకవర్గంలో మంచి మెజార్టీ వచ్చేదానికి మనకి అవకాశం ఉంది. ఎందుకంటే మా నాయకులంతా కూడా ఏ విధంగా గడిచిన 4 సంవత్సరాల 10 నెలల్లో పేద ప్రజలకి మంచి చేశారో ఈరోజు పేద ప్రజలకు తెలుసు. ఏ విధంగా మంచి మంచి కార్యక్రమాలు చేశారో అది పేద ప్రజలకు తెలుసు. ఏ విధంగా అక్కచెల్లెమ్మలకి పార్టీలకు అతీతంగా పథకాలు కావచ్చు ఏమైనా సరే అందించారో అది పేద ప్రజలకు తెలుసు. కార్యకర్తలకి ఇన్స్పిరేషన్ స్పీచ్ ఇచ్చారు. ఎందుకంటే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2010లో వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నాతో పాటు నడుస్తా ఉన్నారు. ఎక్కడ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా ఎక్కడ కూడా మా నాయకుడు చెక్కు చదవకుండా జగనన్న మీద అభిమానంతో, పార్టీ మీద అభిమానంతో ఎక్కడ కూడా వేరే తప్పు చేయకుండా ఇతర పార్టీ పోకుండా ఈరోజు ఉన్నారంటే నిజంగా వాళ్ళందరికీ కూడా నేను సేవ చేస్తా ఉన్నాను. ఈరోజు కొంతమంది మభ్యపెట్టేదాన్ని చూస్తూ ఉంటారు, అదేవిధంగా పదవులు ఆశ చూపిస్తూ ఉంటారు. అయినా కూడా ఈరోజు కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఎక్కడ కూడా ఏ మండలంలో అయినా సరే, కావలి పట్టణంలో అయినా సరే మా నాయకుడు పోయిన పరిస్థితి ఎక్కడ లేదు అని ఈరోజు గర్వంగా నేను చెప్తా ఉన్నాను. అంటే మా నాయకుడిని మభ్య పెట్టలేరు, ఆశ చూపిన ఆశకి లొంగే వ్యక్తులు కాదు. ఇది ప్రూవ్డ్. ఎందుకంటే చాలా మంది అనుకుంటా ఉంటారు తెలుగుదేశం నాయకుడు వచ్చారు ఆశ చూపిస్తున్నారు వెళ్ళిపోతాని. అక్కడ మేము చూస్తా ఉన్నాం రోజు పత్రికల్లో పచ్చ కండువాలు కప్పుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం మా నాయకుడిని ఎవరు అని, వాళ్ళంతా మనోళ్ళు కాదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ సంబంధించి ఈరోజు మా నాయకుడిని మేము ప్రతి ఒక్క ఇంటికి గడప గడపకి మేము పోయాం. మా నాయకుడు ప్రత్యక్షంగా చూశారు ఏ విధంగా అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఉన్నారు, ఏ విధంగా వారి పథకాలు మా నాయకులు అయితేనేమి, మా వాలంటీర్స్ అయితేనేమి, మా సచివాలయ సిబ్బంది అయితేనేమి వారందరికీ ఏ విధంగా అందించారో ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా చూడటమే కాకుండా ఈరోజు ఏ ఇంటికి పోయినా కూడా ఆ ఇంట్లో ఉన్న అక్క చెల్లెమ్మ ఏ పార్టీ అయినా సరే ఈరోజు మమ్మల్ని ఏ విధంగా ఆశీర్వదించిందో ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో కావచ్చు, ప్రతి ఒక్క వార్డులో కావచ్చు, ఈరోజు మా నాయకులు చూశారు. కాబట్టి ఈరోజు జగనన్న మీద వారికి అభిమానం ఏ విధంగా ఉందో కళ్ళారా చూశారు. కాబట్టి ఈరోజు ఇదంతా కూడా ఈరోజు జగనన్నని మళ్ళీ గెలిపించుకోవాలని ఊరు కోరుతున్నానని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.